హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel Chinni home. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగున్నాను. ఈరోజు వీడియోలో నేనేం చూపించబోతున్నానో అందరికీ ఆల్రెడీ thumbnail చూసి అర్థమై ఉంటుంది. ఉప్పాడ పట్టు చీరలకి ఎంత ఫేమస్ తాటిపర్తి కూడా పట్టు చీరలకి అంత ఫేమస్ అనమాట. సో ఈ రోజు అక్కడికి వెళ్తున్నాము. యాక్చువల్గా ఇది ఉగాది ముందు బ్లాగ్ అనమాట. ఆ రోజు మా హస్బెండ్ నాకు బయటకు వెళ్ళాలని చెప్పలేదు. మార్నింగ్ యాజ్ యూజువల్గా స్కూల్కి పంపేసిన తర్వాత బయటికి వెళ్ళాలి పని ఉందని చెప్పారు. తర్వాత నేను త్వరగా రెడీ అయిపోయాను అనమాట. ఎండ వచ్చేస్తుంది, మళ్ళీ తొందరగా వెళ్ళాలని చెప్పి. యాక్చువల్గా అయితే నాకు శారీస్ తీసుకునే ప్లాన్ ఏమీ లేదు. మా పిన్ని వాళ్ళది మ్యారేజ్ డే వస్తుందన్నమాట. వాళ్ళు తీసుకుందామని చెప్పేసి మా హస్బెండ్ని తీసుకెళ్ళమన్నారంట. అప్పుడు మా మామయ్య అయితే రమ్మన్నారనమాట. నువ్వు కూడా చూద్దుగాని ఎప్పుడైనా అవసరం అయితే వెళ్ళడానికి బాగుంటది కదా అని చెప్పి అన్నారనేసి బయలుదేరాము. పిఠాపురం సైడ్ మొత్తం పొలాలు అవి ఉంటాయి కదా, చాలా బాగుంటది. ట్రీస్ చూడండి ఎంత బాగున్నాయో. తాటిపర్తి పట్టు చీరలకి ఫేమస్ అని నాకు తెలుసు, కానీ వెళ్ళడం మాత్రం ఇదే ఫస్ట్ టైము. మేము పొద్దు పొద్దున్నే వెళ్ళాం కదా, పొలాలు అవి కూడా చూడడానికి వ్యూ చాలా బాగుంది. మా ఊరు నుంచి తాటిపర్తి వెళ్ళడానికి 1 అవర్ పైనే పట్టిందండి. ఎప్పుడైనా ఫ్యామిలీ అందరం కలిసి అన్నవరం ఇలాగే వెళ్తాం కదా, వ్యూ చాలా బాగుంటది. మార్నింగే వెళ్తాం ఎప్పుడు వెళ్ళినా కానీ. సో మనం రావాల్సిన ప్లేస్కి అయితే వచ్చేసాం. ఇంకా ఇప్పుడు ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాము. అక్కడ వీడియోలో కనిపించేది శ్రీ అపర్ణ సమేత నాగేశ్వర స్వామి వారి ఆలయం ఒక ద్వారము. ఈ టెంపుల్ చాలా ఫేమస్ అంటండి. నాకు తెలీదు, నేను ఎప్పుడు రాలేదు. మా హస్బెండ్ వచ్చారంట. ఈ పక్కన చూడండి టమాటా తోటలు అన్ని కూడా చిన్న చిన్న టమాటాలు ఉన్నాయి. కాస్ట్ కూడా బాగా తగ్గిపోయింది కదా. ఈ తోటల్లో ఎండిపోయినట్టు ఉన్నాయి కదా టమాటా చెట్లు, వాటిని ఇంకా కాయలు ఉన్నాయి, అవి కొయ్యరనుకుంటా. ఇంకా ఇటు సైడ్ వైట్ గా కనిపించేవన్నీ కూడా ప్రత్తి మొక్కలు. ఆ తర్వాత ఇవి వచ్చేసి నువ్వుల మొక్కలంట. మొక్కలు కాదు, పండిన తర్వాత ఇలా గుట్టలుగా వేస్తారనుకుంటా. ఏ మొక్కలైనా కానివ్వండి, ఇక్కడ చుట్టూ కూడా గ్రీనిష్ గా చాలా బాగుంది. ఇక్కడ చూడండి టమాటాలన్నీ కూడా ట్రేలోకి కోసేసి పెట్టారనమాట. ఇప్పటికే పొలాలన్నీ కూడా లాస్ట్ స్టేజ్ కి వచ్చేసినాయి, ఇంకా అన్ని కూడా కోసేశారు. ఇక్కడ ఎండిపోయినట్టు కనిపిస్తుంది కదండి, ఇది మొక్కజొన్న తోట. ఇక్కడ ఎక్కడైనా ఆగి మంచిగా ఫొటోస్ దిగుదామంటే లేట్ అయిపోతుందని చెప్పేసి మా మామయ్య కంగారు పెట్టేశారు. ఇవి వచ్చేసి ఫామ్ ఆయిల్ ట్రీస్ అనమాట. అందరికీ తెలిసే ఉంటుంది, ఫామ్ ఆయిల్ వస్తుంది కదా. ఇలా వెళ్ళే కొద్దీ కూడా తోటలు చాలా ఉన్నాయి. జామ తోటలు అలాగే మునగ తోటలు అన్ని కూడా ఉన్నాయి. ఇక్కడ తోటలు అవి బాగున్నాయి కదా. కొన్ని ఫొటోస్ తీయమని మా హస్బెండ్ని పిలిస్తే నువ్వే తీసుకో అన్నారు. ఫోటోగ్రాఫర్ని పెళ్లి చేసుకుంటే ఎలా ఉంటదేమో. ఆఖరికి నేనే దిగి కొన్ని ఫొటోస్ అలాగే వీడియో తీసుకున్నాను. ఇలా ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయామండి. మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు ఉన్నారనమాట. సో వాళ్ళ ఇంటికి రమ్మనేసి అంటే వెళ్తున్నాము. ఇక్కడ ఒకే చోట చాలా షాప్స్ ఉన్నాయండి. ప్రతి ఇంటికి కూడా ఒక్కో షాప్ ఉంది. కారు పక్కన పార్క్ చేసేసి ఇలాగా తెలిసిన వాళ్ళ ఇంటికి నడుచుకుంటూ వెళ్తున్నాము. నేను చెప్పాను కదండి ఫేమస్ టెంపుల్ అని, అపర్ణాదేవి సమేత నాగేశ్వర స్వామివారి ఆలయం అంటే ఇది కోనేరు అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత టీలు అవి ఇచ్చారనమాట. తాగేసి తాంబూలం ఇచ్చారా అంటే తీసుకుని వచ్చేసాము. వీళ్ళు మా హస్బెండ్కి తెలుసు కానీ నాకు తెలీదు, కానీ చాలా బాగా మాట్లాడారు. సో ఇంటికి వచ్చిన వారికి తాంబూలం ఇవ్వడం మన ట్రెడిషన్ కదా. సో తాంబూలం తీసేసుకున్న తర్వాత మళ్ళీ షాప్స్ దగ్గరికి వెళ్తున్నాము. చీరల సంగతి ఎలా ఉన్నా కానండి, ఇక్కడ వాతావరణం అది చాలా బాగా నచ్చింది. ఇక్కడ చూడండి ఒకే వీధిలో ఎన్ని షాప్స్ ఉన్నాయో. చాలా మంది దూరం నుంచి వచ్చి ఇక్కడే పట్టు చీరలు తీసుకుంటారు. మా హస్బెండ్కి తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పాను కదా, వాళ్ళే ఒక షాప్కి తీసుకొచ్చారనమాట. మేము శారీస్ అయితే అక్కడే తీసుకున్నాము.
షాప్ లోపలికి అయితే వచ్చేసాము. ఇక్కడ అన్నీ కూడా ఫ్యాన్సీ పట్టు శారీస్ ఉన్నాయి కింద ఫ్లోర్లో. మనకి ఫ్యాన్సీ పట్టు అటువంటివి కాకుండా ప్యూర్ పట్టులో కావాలంటే పైన సెకండ్ ఫ్లోర్లో ఉన్నాయన్నమాట. సో అక్కడికనేసి వెళ్ళాము. పట్టు చీరల మాట ఎలా ఉన్నా కానండి, నాకు ప్రతిదీ వీడియో తీసుకోవడం సరిపోతుంది. పైన కూడా కొన్ని వెరైటీస్ ఆఫ్ శారీస్ ఉన్నాయన్నమాట, చందేరి ఇటువంటివి. ఇక్కడే స్టోరేజ్ అంతా కూడా పెట్టుకుంటారంట, పట్టు దారాలు ఇవన్నీ కూడా ఇక్కడే పెట్టారు. ఇక్కడ ట్రేస్ లో చూడండి ఎన్ని రకాల పట్టు దారాలు ఉన్నాయో, చాలా స్మూత్ గా ఉన్నాయి. ఇలా లోపలికి వచ్చేసిన తర్వాత ఇక్కడైతే ప్యూర్ pattu sarees ఉన్నాయి అన్ని కూడా. ఎంత కలర్ఫుల్ గా బ్రైట్ గా ఇన్ని కలర్స్ కనిపించినప్పుడు నిజంగా ఏవి సెలెక్ట్ చేసుకోవాలో కూడా తెలియదు. ఇంకా మమ్మల్ని కూర్చోమని చెప్పేసి ప్రతి మోడల్లో కూడా ఒక్కొక్క సారీ వేశారనమాట. దానిలో కలర్స్ చూపిస్తామని చెప్పేసి ఇలా సారీస్ అన్ని చూసేస్తున్నాను. కానీ నేనైతే శారీ తీసుకుందామని రాలేదు. కానీ నిజంగా చాలా ఓపికగా చూపించారండి. పైకి కిందకి తిరుగుతూ ఇలా ఓపికగా చూపించినప్పుడు నిజంగా తీసుకోవాలని అనిపిస్తుంది. నేనైతే సెలక్షన్ బాగానే చేస్తాను కానండి, పట్టు చీరలు అయితే నేను ఎప్పుడూ కూడా కొనలేదు ఎవరికి, నాకే నేను సెలెక్ట్ చేసుకోలేదు. మ్యారేజ్కి పెద్దవాళ్ళు వెళ్ళి కొంటారు కదా, అప్పుడు కొనడమే. ఇలాగ అన్ని ప్యాటర్న్స్ కూడా చూపించారనమాట. ఇందులో మాకు నచ్చిన మోడల్స్ తీసి పక్కన పెట్టాము. అందులో వచ్చేసి కలర్స్ చూపిస్తున్నారు. ఇందులో పట్టు చీరలు అయితే బిలో 2000 నుంచి స్టార్ట్ అయినాయండి. అంటే టిష్యూ శారీస్ అవి ఉంటాయి కదా ప్లెయిన్గా, అటువంటివి అనమాట. శారీస్ అయితే మనం పెద్ద పెద్ద షాప్లో తీసుకున్నామంటే కంటే ఖచ్చితంగా కాస్ట్ తక్కువేనండి. డెఫినెట్గా చెప్పాలంటే ఇక్కడైతే మంచి ఒరిజినల్ క్వాలిటీ ఉంటుంది. ఇన్ని రంగురంగుల శారీస్ చూసినప్పుడు నిజంగా ఏ శారీ తీసుకున్నా కానీ ఈ శారీ ఉందా లేదా అని ఆలోచించడమే సరిపోతుంది, అసలు గుర్తురాదు అలాంటప్పుడు. నాది మా హస్బెండ్ది కూడా ఒకే టేస్ట్ అండి. మేమైతే బాగా బ్రైట్ కలర్స్ తీయాలని అనిపించదు, సింపుల్గా ఉంటాయి కదా క్లాస్కి, అదే కలర్స్ ఇష్టపడతాను నేను. ఇక్కడ వరకు వచ్చాం కదా, ఎలాగో నెక్స్ట్ మంత్లో పెళ్లి రోజు ఉందని చెప్పేసి మా హస్బెండ్ అయితే శారీ తీసుకోమని అన్నారు. పట్టు చీరల సెలక్షన్ అయితే అయిపోయిందండి. పట్టు దారాలు చూడండి చాలా స్మూత్గా ఉన్నాయి, చాలా కలర్స్లో నేను చూడడం అయితే ఫస్ట్ టైం ఇదే. పట్టు లాంటి జుట్టు అంటారు కదండి, కంపేర్ చేస్తారు కదా పట్టుతో, అందుకేనేమో ఇంత స్మూత్గా ఉంది. చందేరి పట్టు ఏదో చెప్పారండి. ఇందులో మా తోటికోడలికి నాకైతే 2 శారీస్ తీసుకున్నాం. ఇవి చాలా రోజుల నుంచి మా తోటికోడలికి నాకు కూడా ఒకే శారీస్ కొందామని అనుకుంటున్నారనమాట మా బావగారు. సో కుదరలేదు, ఇప్పుడు తీసుకున్నాము. తర్వాత ఇక్కడ వచ్చేసి పట్టులో కాకుండా తక్కువ కాస్ట్లో ఇలా ఫ్యాన్సీ pattu sarees కూడా చాలా ఉన్నాయండి ఇక్కడ. తర్వాత ఈ ఎల్లో అండ్ బ్లూ శారీ వచ్చేసి చాలా బాగుందండి చూడడానికి, నాకైతే బాగా నచ్చింది. బట్ నేనైతే ఎల్లో ఇష్టపడినంతగా. శారీ అయితే చాలా బాగుందండి, కట్టుకుంటే నిండుగా చాలా బాగుంటారు. దీని కాస్ట్ వచ్చేసి అరౌండ్ 1500 అలా పడింది.
ఇలాగ మా శారీ షాపింగ్ అయితే అయిపోయింది. వెళ్ళే దారిలో పపాయ తోట ఉందన్నమాట, బాగున్నాయని చెప్పేసి ఆగాము. చూడండి చాలా బాగున్నాయి కదా, చిన్న చిన్న చెట్లకి మంచి మంచిగా కాయలు కాసాయి. నాకైతే ఫొటోస్ తీసేవాళ్ళు కూడా ఎవరు లేరనమాట. సో నేనే దిగి తీసుకున్నాను. ఈ తోటలోకి వెళ్ళేటప్పుడు నాకు భయం వేసింది, కొంచెం లోపలికి వెళ్ళాల్సి వచ్చిందనమాట, ఎవరైనా దొంగలు అనుకుంటారేమోనని. ఇలా ఎడ్ల బండ్లు చూసి చాలా రోజులైందండి. మాది విలేజ్ అయినా కానీ ఇన్ని ఎడ్ల బండ్లు చూడలేదు అసలు. మేము రోడ్ సైడ్ నిల్చుని వీడియో తీస్తుంటే ఆయన ఎవరో ఆపారనమాట, వచ్చి తీసుకోండి అని చెప్పేసి. ఈ ఎడ్ల కొమ్ములు చూసారా ఎంత ఉన్నాయో, వీటిని చూస్తేనే భయం వేస్తుంది దగ్గరికి వెళ్ళడానికి. పిఠాపురంలో జొన్న పొత్తులు ఫేమస్ కదా, సో తీసుకుని తింటూ ఇంటికి వెళ్ళిపోయాము. ఇంకా ఇటు సైడ్ పిఠాపురం రోడ్లో ఎప్పుడు వచ్చినా కూడా ఇక్కడ మేము జొన్న పొత్తులు తీసుకుంటాము. ఇది ఈ రోజు వీడియో. వీడియో ఎలా ఉన్నది అన్నది కామెంట్ చేయండి.